సీతాదేవి రామచంద్రుడితోటి అరణ్యవాసానికి వెళ్ళడం వల్లే ఆవిడ గుణములన్నీ కూడా చక్కగా ప్రకాశించాయి. తద్వారా ధర్మ సంస్థాపన కూడా జరిగింది అనేటటువంటి విషయాన్ని అందంగా అందులో గోపాలాచార్య స్వామి వారు తెలియజేస్తారు. రామచంద్రుడు అరణ్యవాసానికి సిద్ధపడుతున్నటువంటి సందర్భంలో సీతాదేవి దగ్గరికి కూడా వచ్చి కైకేయి, మా తండ్రి గారు ఇలా కైకేయికి రెండు వరాలు అనుగ్రహించారట, ఆ దానిని ఇప్పుడు కైకేయి కోరుకుంది. అందులో ఒకటి నేను పద్నాలుగు సంవత్సరములు వనవాసానం చే చేయడము అనేటటువంటి విషయాన్ని సీతాదేవితో చెప్తాడు రామచంద్రుడు. ఆ సందర్భంలో సీతాదేవి కూడా నేను కూడా మీతో వనవాసానికి వస్తాను అని అనేక విధాలుగా ప్రాధేయిస్తుంది, ప్రాధేయపడుతుంది. రామచంద్రుడు ఆ వనవాసంలో ఉన్నటువంటి కష్టాలన్నిటినీ కూడా తెలియచేస్తూ అక్కడికి వస్తే నువ్వు ఉండలేవు అనేటటువంటి సుకుమారమైనటువంటి దానివి, అతి కోమలంగా ఉన్నటువంటి నారివి నువ్వు, అలా నువ్వు వనవాసంలో నువ్వు జీవనం సాగించలేవు అని ఎన్నో విధాలుగా చెప్తాడు రామచంద్రుడు. స సమాధానపరచడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు సీతాదేవి ఒక మాట చెప్తుంది, యాస్త్వయా సహస సహస స్వర్గ నిరయో యస్త్వయా వినా. రామచంద్ర, నువ్వు ఎక్కడ ఉంటే అదే నాకు స్వర్గం అవుతుంది, నువ్వు లేనటువంటి ప్రదేశం నాకు నరకం అవుతుంది అనేటటువంటి విషయాన్ని సీతాదేవి కూడా రామచంద్రుడితో చెప్తుంది. అంతేకాదు రామచంద్ర, నా జాతకాన్ని కూడా చిన్నప్పుడు మా తండ్రి గారు చూపించారు, అందులో నాకు కూడా వనవాసం చెయ్యాలి, వనవాసాన్ని ఆ వనవాసానికి వెళ్ళాలి అనేటటువంటి విషయం నా జాతకంలో చెప్పబడింది. ఆ వనవాసం చేయడం ఏదో నీతో కలిసి చేస్తే సుఖంగా ఉంటుంది నాకు, కాబట్టి నేను కూడా నీతో వస్తాను అని అనేక విధాలుగా చెప్తుంది. ఏం చెప్పినా కూడా రామచంద్రుడు ఆవిడ్ని వారిస్తూనే ఆవిడ్ని సమాధానపరుస్తూనే ఉన్నాడు. అప్పటికి చివరికి సీతాదేవి ఒక మాట చెప్తుంది, మా తండ్రి గారైనటువంటి జనక మహారాజుకి నన్ను నువ్వు ఇక్కడ విడిచిపెట్టి వనవాసానికి వెళ్ళావని తెలిస్తే, అయ్యో రామచంద్రుడు ఇంత అసమర్థుడా, పురుష వేష వేషంలో ఉన్నటువంటి ఒక స్త్రీకి ఇచ్చి మా కుమార్తెకి వివాహం చేశామే అని భావిస్తారేమో అన్న విషయాన్ని కూడా రామచంద్రుడికి తెలియచేస్తుంది సీతాదేవి. దానికి కూడా రామచంద్రుడు పట్టించుకోడు. ఎందుకంటే ఆయన నిగ్రహం ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వాడు. ఇలాంటి మాటలన్నింటినీ కూడా వాటికి వశపడి స్పందించేటటువంటి మన చులకనైనటువంటి మనస్థితి కలిగినటువంటి వాడు రామచంద్రుడు కాదు. కాబట్టి దానికి కూడా రామచంద్రుడు అంగీకరించలేదండి. కానీ తర్వాత సీతాదేవి ఒక చక్కటి మాట చెప్తుంది. ఆ మాట వినిన తర్వాత రామచంద్రుడు సీతాదేవిని అరణ్యవాసానికి తీసుకుని వెళ్ళడానికి సిద్ధపడ్డాడు అనేటటువంటి విషయాన్ని అందులో ఆ ఆ వ్యాసంలో గోపాలాచార్య స్వామి వారు చెప్తారు. ఏమిటి ఆ మాట అంటే, యది త్వం ప్రస్థితో దుర్గం వనమధ్యైవ రాఘవ అగ్రతస్తే గమిష్యామి మృధ్నంతి కుశకంఠకాన్. సీతాదేవి చివరికి ఒక మాట చెప్తుందట రామచంద్రుడితోటి, రామ, యది త్వం ప్రసిస్ ప్రస్థితో దుర్గం వనమధ్యేవ రాఘవ, ఓ రాఘవ రామచంద్ర, నువ్వు అరణ్యంలో దుర్గాలన్నిటినీ దాటుతూ అరణ్యంలో నువ్వు నడుస్తూ ఉంటావు. అగ్రతస్తే గమిష్యామి మృధ్నంతి కుశకంటకాన్, నువ్వు నీకు సుకుమారమైనటువంటి తా పాదాలతోటి అరణ్యంలో నడవడానికి సిద్ధపడుతూ ఉంటావు. కానీ అరణ్యమంతా కూడా ముళ్లతో నిండి ఉంటుంది, నీ పాదాలు శ్రమ పడిపోతాయి. ఒకవేళ నువ్వు నన్ను గనక నీతో పాటు అరణ్యానికి తీసుకుని వెళ్తే నీకన్నా ముందు నేను నడిచి ఆ అరణ్యంలో ఉన్నటువంటి మార్గానంతా కూడా సుఖమయం చేస్తాను. ముందు ఆ కంటకములన్నిటినీ కూడా నేను నా పాదాలతోటి వాటిని అణిచివేసి నీ మార్గానంతటినీ కూడా సుగమం చేస్తాను అనేటటువంటి మాట చెప్తుందట సీతాదేవి. ఆ మాట వినిన తర్వాత రామచంద్రుడు సీతాదేవిని తీసుకుని అరణ్యవాసానికి తీసుకుని వెళ్ళాలని సంసిద్ధుడయ్యాడు అని చెప్తారు. ఆ మాటలో ఉన్నటువంటి అంతరార్థం ఏమిటి అంటే, కుసహ భూ కుసహ కుసకంటక నంది సీతాదేవి. కుసహ అంటే భూమి, ఆ భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరూ కూడా. సం అంటే సం అనేటటువంటి ఆ అక్షరం సుఖాన్ని తెలియజేస్తుంది. అంటే భూలోకవాసులందరికీ కూడా సుఖానికి, వారు అనుభవించేటటువంటి సుఖ సంతోషాలకి కంటకులుగా ఉన్నటువంటి ముళ్ళగా ఆ సుఖాన్నంతటినీ కూడా, సుఖానికి అంతటికీ కూడా కంటకాలుగా అవరోధంగా ఉన్నటువంటి రాక్షసులందరినీ కూడా కంటకాన్ మృద్నంతి, నువ్వు శిక్షించడానికి తగినటువంటి వారిగా నేను అక్కడికి చేరి లంకకు చేరి ముందు నేను లంకకు చేరుతాను. తే అగ్రతః, నీకన్నా ముందు ఆ రాక్షసుల దగ్గరికి నేను చేరి నీ మార్గాన్ని సుఖమై సుఖమయ సుఖమయమయ సుఖము సుగమమయ్యేటట్టుగా నేను చేస్తాను. కాబట్టి రామచంద్ర, నువ్వు నన్ను అరణ్యవాసానికి తీసుకొని వెళ్ళాలి అని సీతాదేవి రామచంద్రుడితో ప్రా రామచంద్రుడిని ప్రార్థించిందట. అంటే ఓ రామచంద్ర, నీకన్నా ముందు నేను లంకకు చేరి నీ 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 స్వరూపం ఏమిటి? నువ్వు అందరినీ కూడా శిక్షించాలనుకోవు, శరణాగత వత్సలుడివి. ఎవరైనా శరణాగతి చేస్తే వారందరినీ కూడా రక్షించాలి అనేటటువంటి స్వభావం కలిగినటువంటి వాడివి. కాబట్టి నేను నీకన్నా ముందు లంకకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రావణాసురుడికి హితబోధలు చేసి నువ్వు నీ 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 పట్ల అతనికి ఒక ప్రేమ కలిగేటట్టుగా ఆ హిత హితోపదేశం చేసి అతను నిన్ను ఆశ్రయించేటట్టుగా చేసే ప్రయత్నము నేను చేస్తాను ముందు. అందుకని నీకన్నా ముందు నేను లంకకు వెళ్ళాలి కాబట్టి నన్ను కూడా నువ్వు తీసుకొని వెళ్ళు. నీ మార్గాన్ని, నీ దీక్ష ఏదైతే ఉందో, శరణాగత వాత్సల్యం అనేటటువంటి దీక్ష ఏదైతే ఉందో అందులో నేను నీ తరపున ప్రయత్నం ముందు నేను చేస్తాను అని. తల్లి కాబట్టి తన బిడ్డలను సరిదిద్దేటటువంటి బాధ్యత తల్లికి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సీతాదేవి నేను ముందు లంకకు వెళ్ళి రావణాసురుడికి హితబోధ చేసి ఆయన అతని మనసు మార్చేటటువంటి ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి చెప్తుంది రామచంద్రుడికి. ఆ మాట వినిన తర్వాత రామచంద్రుడు సీతాదేవిని కూడా అరణ్యవాసానికి తీసుకుని వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తాడు.